ఆల్ ఇండియా సర్వీసుల్లో దివ్యాంగుల కోటాపై ias smita sabharwal చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. దీనిపై న్యాయవాదులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, దివ్యాంగుల సంఘాలు మండిపడుతున్నాయి. అసలేం జరిగిందంటే, పూణేలో ఫేక్ సర్టిఫికెట్తో దివ్యాంగురాలి కోటాలో పూజా ఖేడ్కర్ ఐఏఎస్ సాధించిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వార్తపై స్పందిస్తూనే smita sabharwal ఒక ట్వీట్ వేశారు. దివ్యాంగులపై గౌరవిస్తూనే దివ్యాంగులను పైలట్గా నియమిస్తారా? దివ్యాంగుడైన సర్జన్ను మీరు బలంగా విశ్వసిస్తారా అని ప్రశ్నిస్తారు. మరి అలాంటిది ఆల్ ఇండియా సర్వీసుల్లోని వారు క్షేత్రస్థాయిలో పనిచేయాలి, ఎక్కువసేపు జర్నీ చేయాల్సి ఉంటుంది, ప్రజల ఫిర్యాదులను ఓపికగా వినాల్సి ఉంటుంది. వీటన్నిటికీ ఫిజికల్ ఫిట్నెస్ ఇంపార్టెంట్. అలాంటప్పుడు ఈ సర్వీసుల్లో దివ్యాంగుల కోట ఎందుకు అని ఆమె రాసుకొచ్చారు. కొసమెరుపుగా చివర్లో జస్ట్ ఆస్కింగ్ అని చెప్పారు. ఇప్పుడు ఈ ట్వీట్పై పెద్ద రచ్చ నడుస్తుంది సోషల్ మీడియాలో. దీనిపై సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ కరుణానందిని స్పందించారు. ఒక ఐఏఎస్కు అంగవైకల్యంపై సరైన అవగాహన లేకపోవడం విస్మయానికి గురిచేసిందన్నారు. అన్ని వైకల్యాలు మనిషి శక్తి, మేధస్సుపై ప్రభావం చూపవన్నారు. ఇలాంటి వాళ్లకు జ్ఞానోదయం చాలా అవసరమని ఈ ట్వీట్ రుజువు చేస్తుందని ఆమె తీవ్రంగా స్పందించారు. దీనికి smita sabharwal కూడా ధీటైన కౌంటర్ ఇచ్చారు. మేడం, నాకు ఈ ఉద్యోగానికి ఏమి కావాలో అన్నీ తెలుసు. దివ్యాంగులకు డెస్క్ ఉద్యోగాలు, థింక్ ట్యాంక్ ఉద్యోగాలు సరిగ్గా సూట్ అవుతాయి. అంతే ఈజీగా గ్రౌండ్ లెవెల్ జాబ్స్ సూట్ అవ్వవు కదా అన్నట్లుగా రాసుకొచ్చారు. ఏమీ తెలుసుకోకుండా డైరెక్ట్గా ఒక కంక్లూజన్కి రావద్దని సూచించారు. అలాగే సమానత్వ హక్కులను పరిరక్షించడానికి సమర్థవంతమైన చట్టాలు ఉన్నాయని, దీనిపై చర్చ అనవసరం అంటూ ఆ అడ్వకేట్ ట్వీట్కు రీట్వీట్ చేస్తూ ఇలా రాసుకొచ్చారు smita sabharwal. మరోవైపు శివసేన పార్టీ రాజ్యసభ ఎంపీ ప్రియాంక చతుర్వేది కూడా ఫైర్ అయ్యారు. బ్యూరోక్రాట్లు ఎంత పరిమితమైన ఆలోచనలతో ఉన్నారో ఈ పోస్ట్ చూస్తే అర్థమవుతుందని ఆమె ట్వీట్ వేశారు. దీనికి కూడా smita sabharwal తనదైన శైలిలో బదులిచ్చారు. పరిపాలన సంబంధిత సమస్యలపై బ్యూరోక్రాట్లు కాకపోతే ఇంకెవరు మాట్లాడాలి? నాకేమీ తక్కువ అనుభవం లేదు. 24 ఏళ్ల సుదీర్ఘ అనుభవంతో నా అభిప్రాయాలు చెబుతున్నానని smita sabharwal రాసుకొచ్చారు. నా ట్వీట్ను మీరు మళ్ళీ ఓసారి క్షుణ్ణంగా చదవండి. మిగతా సెంట్రల్ సర్వీసెస్తో పోల్చితే ఐఏఎస్ ఉద్యోగం ప్రత్యేక అవసరాల్ని కోరుతుందని చెప్పా. టాలెంటెడ్ దివ్యాంగులకు ఖచ్చితంగా ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు మంచి అవకాశాలు లభిస్తాయని smita sabharwal రీట్వీట్ చేశారు.
మరోవైపు తెలుగు రాష్ట్రాలకు చెందిన సీనియర్ జర్నలిస్ట్ విఎస్కే చక్రవర్తి ఏకంగా 2014లో యూపీఎస్సీ టాపర్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన ఐరా సింఘాల్ గురించి ప్రస్తావించారు. ఆమె పట్టుదల, కృషి, మేధస్సు ముందు వైకల్యం కూడా చిన్నబోయి టాప్ ర్యాంకర్గా నిలిచింది. అంతేకాదు, ట్రైనింగ్లోనే రాష్ట్రపతి పురస్కారం పొందారు. నార్త్ ఢిల్లీ సబ్ కలెక్టర్గా 340 బాల కార్మికులను రెస్క్యూ చేసి కాపాడారు. నీతి ఆయోగ్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కు బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉన్నారు. సో చేయాలనే తపన ఉంటే చాలు, వైకల్యం ఆల్ ఇండియా సర్వీసులకు అడ్డం కాదని చెప్పడానికి ఈమెనే ఒక ఉదాహరణ. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో ఉన్నారని ఆయన smita sabharwal ట్వీట్ను తప్పుపట్టారు. చివరగా సిఎస్బి ఐఏఎస్ అకాడమీ నడుపుతున్న బాలలత మేడం కూడా సీరియస్ అయ్యారు. ఎవరి సపోర్ట్ లేకున్నా అనుక్షణం కష్టపడుతూ ఈ పోటీ ప్రపంచంలో దివ్యాంగులు రాణిస్తున్నారు. అలాంటి వారిపై ఇలాంటి కామెంట్స్ చేయడం సిగ్గుచేటన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి యాక్షన్ తీసుకోవాలని ఆమె కోరారు. smita sabharwal తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, దివ్యాంగ సమాజానికి క్షమాపణలు చెప్పాలని ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈమె డిమాండ్ చేస్తున్నారు.
కేసీఆర్ గారి హయాంలో 10 సంవత్సరాల పాటు ఈవిడ సీఎంఓలో పనిచేశారు. ఇదేనా ఆవిడ నేర్చుకుంది అడ్మినిస్ట్రేషన్ గురించి? సీఎం దగ్గర దాదాపు 10 ఇయర్స్ సీఎంఓలో పనిచేశారు. సిస్టంలో తప్పులుంటే సిస్టమ్ ఎలా కరెక్ట్ చేయాలో చూడాలి. ఆవిడకి ఫిజికల్ డిజబిలిటీ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మెంటల్గా మాత్రం ఆవిడ అప్సెట్ అయినారని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇలాంటి స్టేట్మెంట్స్ మెంటల్గా అప్సెట్ ఉన్న వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు. ఆవిడకి అంత చులకన స్టేట్మెంట్స్ అవసరమా? 24 అవర్స్ టైంలో మీరు కనుక రెస్పాండ్ కాకపోతే మాకు శాంతియుతంగా పీస్ఫుల్గా నిన్న సీఎం గారు ఒక మీటింగ్లో ఒక మాట చెప్పారు, protest is a part of democracy. నిరసన అనేది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. నిరసించే హక్కు అందరికీ ఉంది, నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది. నేను చెప్తున్నాను, మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారు స్ఫూర్తి స్థల్ దగ్గర, ట్యాంక్ బండ్ రోడ్ దగ్గర మేము నిరసన చేస్తాం. ప్రభుత్వాన్ని ఏమనం, ఆవిడ ఏమనం, మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఆవిడ కనుక రెస్పాండ్ చేయకపోతే బడ్జెట్ సెషన్ అయిపోయిన వెంటనే, సెషన్ ఉంది కాబట్టి ఈరోజు కూడా.
ఇలా ఒక్క ట్వీట్తో ఎంతో వ్యతిరేకతను మూటగట్టుకుంది smita sabharwal. అయినప్పటికీ తన కామెంట్స్ను సమర్థించుకోవడం ఇక్కడ ఇంట్రెస్టింగ్గా మారింది. హక్కులపై మాట్లాడే వాళ్ళు ఈ దివ్యాంగుల రిజర్వేషన్ కోటా ఇంకా IPS, Indian forest service, defence సర్వీసుల్లో ఎందుకు అమలు కావట్లేదో ఒకసారి పరిశీలించండి. ఆ సర్వీసుల్లాగానే ఐఏఎస్ కూడా ఒకటే అన్నది నా అభిప్రాయం అంటూ లేటెస్ట్గా రియాక్షన్ ట్వీట్ కూడా వేశారు smita sabharwal. అందులో లాస్ట్కు ఇలా రాసుకొచ్చారు, ఇతరుల ఫీలింగ్స్ గాయపరచాలన్న ఉద్దేశం తనకు లేదన్నారు.
తను ఒక మాజీ అధికారిగానో లేదా సాధారణ పౌరులుగానో ఈ ట్వీట్ వేస్తే పెద్దగా వివాదమేది కాకపోయి ఉండేది. కానీ ప్రస్తుతం ఆమె అధికారిక హోదాలో ఉంది. తన పర్సనల్ అకౌంట్లో ఈ ట్వీట్ వేసినప్పటికీ జనాలకు నెగిటివ్ మెసేజ్ వెళ్తుంది. అందుకే ఇప్పుడు ఇంత వ్యతిరేకత వస్తుంది. ఒకవైపు క్షమాపణలు చెప్పాలనే డిమాండ్లు, మరోవైపు నేనేమి తప్పుగా మాట్లాడలేదు కదా అంటూ smita sabharwal. మరి ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. ఫైనల్గా మీరెలా చూస్తారు smita sabharwal వ్యాఖ్యలను?